నీసే నీసే నీస్. శనివారం రోజు మా వాడు నీసు ముట్టుకోడు, కానీ నీసుకొచ్చిండు.
నీస్
ఏం చేయాలి చెప్పురి,
నీస్ని నైస్ అని ఎందుకన్నారు తెలుసా?
ఎందుకంటే ఇది నీసు కాబట్టి.
నీస్
సముద్రం ఉన్నది, సముద్రంలో నీసు వాసనే కదా వచ్చేది.
అందుకనే
మనం తప్పు ప్లేస్లో బాగున్నాయి.
ప్లేసే కదా.
ఎవరి వీళ్ళంతా
యానిమల్ లవర్స్.
Friendly lovers. మేము వీళ్ళు ఒకటే బ్యాచ్. చే ఒంటి మీద కట్టుకోవాల్సిన బట్ట ఆడు చేతిలో పట్టుకొని పోదిచ్చిండు. వాడు కాక ఎవడు మళ్ళీ ఆడు.
మనం ఇప్పుడు మళ్ళీ రాంగ్ రూట్లోనే పోతున్నాం. కానీ
ఏ ఆగు.
బట్టలు ఎందుకు లేవు తెలుసా? ఈడ బీచ్కి వచ్చినప్పుడు బట్టలు దింపారంట.
పంది బిర్రలోడు, పంది బిర్రలోడు.
అదే పంది పే పంది పీరలాడు.
ఎప్పుడైనా నీళ్ళలోనే ఉంటుంది, అది ఏడికి ఎగరదు. కాబట్టి అలా చూడు, అల్లాదిన్ అద్భుత ద్వీపం ఈడుంది, లేడీ కియారా అల్లాదిన్ అద్భుత ద్వీపం, ప్రైవేట్ యాట్, నో బోర్డింగ్. అడుగుతారు మొత్తం. వన్ ట్రాక్ రాబాయి, ఎఫ్ వన్ ట్రాక్ రాబాయి. ఏమున్నది ఏమున్నది, హంగామా హంగామా ఉన్నదిలే.
ఇంక వీటికి రాలే అనుకుంటా.
అది ల్యాంబోర్గిని కాదంటావా? ఈరోజు రేస్ జరుగుతా అంటే ఎట్లా వస్తారు ప్రతి అంటే I mean ఈరోజు ఇలా చెప్తే తెలిసిపోతుంది ఇప్పుడు ఏ రోజు అని కానీ వేసుకుంటారు.
ఈరోజు జరుగుతుంది.
కాదు ఇది ఏందో ఆ పౌజా అంటే బ్రేక్ అని. ఇప్పుడు మేము ఉండే హోటల్ తర్వాత చూపెడతాం, వేరే వీడియోలో చూడరు. అది బేసిక్ హోటల్ అది. అదే రేస్ రోజు మూడు వేల యూరోలు ఉన్నది సింగిల్ పర్సన్కి, సింగిల్ నైట్కి. సో ఈరోజు ఎంత ఉంటుంది అనేది గెస్ చేసి కామెంట్లో పెట్టండి.
ఈరోజు ఉంటుంది పోవచ్చు.
పోవచ్చు, వాళ్ళందరూ వస్తున్నారు, పోవచ్చు అని కోసం ఎత్తావు. చూడు ఇది మాత్రం షేక్ రానియకుండా మీకు నేను చూసుకునే బాధ్యత నాది. మేబీ సమ్ లాజిస్టిక్స్ వేసుకొచ్చారు ఆల్రెడీ, ఎఫ్ వన్ లాజిస్టిక్సే బేసిక్ స్టార్టింగ్ అవసరమైన లాజిస్టిక్స్ మేబీ, ఎందుకంటే ఇప్పుడు వేరే రేస్ జరుగుతుంది కాబట్టి.
Visit Monaco తప్పకుండా రమ్మని ఆహ్వానం పంపారు మీకు. విజిట్ చేయండి, ట్రాక్ చూడండి. దానికి మించి ఇంకేమున్నాయంటే మళ్ళీ వేరే వీడియోలో చూడటమే. అది అన్నీ ఒకటే వీడియోలో కావాలంటే ఎడిగెళ్ళి అవుతుంది. వాడైనా కట్ చేసి ఐదు నిమిషాలు వీడియో పెట్టి ఇప్పుడు గంట అర్ధ గంట పెడితే నువ్వు చూడవు, అర్ధ గంట బరాబర్ చూస్తావా? చూడవు. ఛానల్ హెడ్ నన్ను కొట్టినా కొడతాడు, వీడు ఏం మాట్లాడతాడు నేను చేతికి ఎందుకు ఇచ్చినావని. పర్లేదు ఇక, తప్పు చేస్తే తప్పు తెలుసుకోవాలిగా జనాలు. ఆ తప్పుని చెల్లి ఇక్కడ అల్లాడిపోయినాం ఒక నిమిషం, నువ్వు అటు నేను ఇటు,
అంటే పెట్టిలో తప్పిన పడిపోయినా.
త్రుటిలో ప్రమాదం తప్పినాం. వాడికి బ్రేక్లు ఉన్నాయి కానీ బ్రేక్ వేస్తలేడు, మా మీద నమ్మకం పెట్టుకోండు, ఎవడో అటు ఇటు పోతాడు అని పోయినాం. కానీ వాడు అటు, ఇప్పుడు నేను రైట్కున్నోడిని లెఫ్ట్ సైడ్ పరిగెడితే నా లెఫ్ట్కున్నోడు రైట్ సైడ్ పరిగెత్తిండు. Liam Lawson, Pierre Gasly, Franco Colapinto, Allo Lance Stroll, Fernando Alonso, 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 Alright Mercedes, Tsunoda, Verstappen, home boy, home boy, home boy, home boy Charles Leclerc ఏంటన్నాడు అన్న మొనాకో బిడ్డనే Charles Leclerc, Ferrari driver, Lando the McLaren, lead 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 drivers and F I అని పట్టించుకోవద్దు, F I office. We can go. Okay okay thank you. ఓ గుద్దోళ్ళ car ఏందో వస్తుంది, రెడీ ఉండుర్రి. చేర్వో అనే ప్రదేశంలో ఉన్నాం. ఏంటిది ఇది, ఎట్లుంటుంది ఇది, దేనికి ఇది, ఎందుకు ఇది, ఏం తెలియదు. ఇంతే ఊరు. అట్లా పోదాం, నాలుగు అడుగులు వేద్దాం. తెలియదు బాబా. ఇటు పోతే కొడతారా తిడతారా తెలియదు, నాలుగు అడుగులు వేద్దాం.
మొత్తం ఐటమ్ ఐటమ్ ఉన్నది. ఇది పారే నదని చెప్పకుదురు బాబు, సడన్గా నీళ్ళు వస్తే నేనేమైతా. ఇది పారే నదే. సరే రిటర్న్ వెళ్ళిపోదాం. ఎగరేసినావు ఏడున్నది డ్రోను? పక్షి ఆల్రెడీ డిన్ అవుతుంది.